మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలోని ఎంపీడీఓ ప్రాంగణంలో రైతు నిరసన దీక్ష కార్యక్రమం నర్సాపూర్ టీఆర్ఎస్ MLA సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు 24 గంటల కరెంటు ఉండేదని, ఈ రోజు కరెంటు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో చెప్పిన హామీలన్నీ ఏ ఒక్కటి కూడా అమలు చేయడం లేదని ఈ సందర్భంగా వారు తెలిపారు.
4 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు రైతుకి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రైతులకే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు 6 గ్యారంటీల ద్వారా 13 హామీలు, అదేవిధంగా 420 హామీలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ నిన్నటికి నిన్న మళ్ళీ కొత్తగా ఎంపీ ఎలక్షన్స్ కోసం మళ్ళీ హామీలు ఇవ్వడం జరుగుతుంది. పాంచ్ హామీలు 25 ఏదో చెప్తున్నారు. అంటే ఇవన్నీ ఏంటంటే కేవలం ప్రజల్ని మోసం చేయాలన్న ఒక ఆలోచనతో, ఓట్లు దండుకొని అధికారం చేపట్టాలన్న ఒక ఆలోచనతోనే ఇవన్నీ హామీలు ఇవ్వడం జరుగుతుంది తప్ప, మరి నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే ఈ రోజు వాళ్ళు చెప్పినటువంటి హామీలు, మనం చెప్పినటువంటి కాదు మనం అడిగేది, వాళ్ళు చెప్పినటువంటి హామీలనే నెరవేర్చాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ రోజు మన పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మన గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. మరి రైతులకు రుణమాఫీ ఏదైతే ఉందో తప్పకుండా మేము 2 లక్షల రూపాయలు డిసెంబర్ 9 తారీఖున అధికారంలోకి వస్తా ఉన్నాం. అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఎవరికైనా మాఫీ అయిపోతే మీరు ఇమీడియట్ గా బ్యాంకులకు ఉండి మళ్ళీ అప్పు తెచ్చుకోండి, మేము 9వ తారీఖున మాఫీ చేస్తామని చెప్పి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.